నెల్లూరులో janasena party క్రియాశీలక సభ్యత్వాల నమోదు కార్యక్రమాన్ని నగర janasena party అధ్యక్షుడు సంజయ్ బాబు ప్రారంభించారు. ఇక దేశంలోనే ఎక్కడా లేని విధంగా janasena పార్టీలో ప్రతి కార్యకర్తకి భరోసా కల్పిస్తున్నామని చెప్పారు. janasena అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కార్యకర్తలకు ఎల్లవేళలా అండగా నిలుస్తున్నారని తెలియజేశారు. ప్రతి ఒక్క కార్యకర్తలకి ప్రమాద బీమా కూడా అందిస్తున్నట్లు చెప్పారు. ఈ ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా 10 లక్షల పైచీలకు కార్యకర్తల క్రియాశీలక సభ్యత్వాలను తీసుకుంటున్నట్లు సుజయ్ బాబు వెల్లడించారు. ఇక ఈ కార్యక్రమంలో janasena నేతలు ఆలియా తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ఈరోజు నెల్లూరు నగర కార్యాలయంలో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడానికి ముఖ్య కారణం, ఈరోజు నుంచి janasena party ప్రతిష్టాత్మకంగా గత మూడు తడవలు జరుపుకుని ఈసారి నాలుగో విడతగా janasena party క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో, అదేవిధంగా పిఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారి పర్యవేక్షణలో, నాగబాబు గారు మా janasena party ప్రధాన కార్యదర్శి నాగబాబు గారి అధ్యక్షతన మేమందరం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం, భారతదేశంలోనే ఎటువంటి రాజకీయ పార్టీ తలపెట్టని ఓ కార్యక్రమం కార్యకర్తకి, కార్యకర్త కుటుంబానికి అండగా ఉండడం. ఎందుకంటే ఏ కార్యకర్త అయినా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం janasena party సిద్ధాంతాలని ప్రజల్లోకి తీసుకోబోయేదానికి కృషి చేస్తున్నాడు. అటువంటి కార్యకర్త ఏ రోజైనా ప్రమాదవశాత్తు ఏదైనా జరగరానిది జరిగితే ఆ కుటుంబానికి ఒక భరోసా ఉండే విధంగా పవన్ కళ్యాణ్ గారు రూపొందించిన ఈ క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం, క్రియాశీలక సభ్యత్వంతో పాటు ఇన్సూరెన్స్.